బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరచుకొనుడి. క్రింద ఇంకొక మాట ఏమనుందంటే, ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆయనే స్వయముగా తన ప్రియబిడ్డలైనటువంటి వారికి ఈ చక్కని మాటలు సెలవిస్తూ ఉన్నాడు. ఏమనంటే, మీరు ఫలించండి, మీరు అభివృద్ధి పొందండి, మీరు విస్తరించండి, భూమిని నింపండి, తర్వాత ఏలమని ఆజ్ఞాపిస్తున్నాడు. ఎవరికి? దేవుని పేరు పెట్టబడినటువంటి దేవుని ప్రజలమైన మనకు ఈ అధికారాన్ని, ఈ అవకాశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మనమందరం కూడా దేవుని ఎదుట ఆయన బిడ్డలమై లేక కుమారులమై కుమార్తెలమై ఉంటూ ఉన్నాం. అందుకే ఆయన ఏమై ఉన్నాడు? మనకు తండ్రి అయి ఉన్నాడు. తండ్రి వలె దేవుడు ఫలించమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఫలింపచేయు తండ్రిని నేనే అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఏమని చెప్పాడు దేవుడు? ఫలించమని ఆజ్ఞాపించాడు. మీరు ఎట్లున్నవారు అట్లే ఉండొద్దండి, ఫలించండి అని ఆజ్ఞాపిస్తున్నాడు. మనం చదువుకున్న మాట ప్రకారం మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి ఏలమని ఆజ్ఞాపిస్తున్నాడు. మొట్టమొదటి మాట ఏంటి? ఫలించండి. ఏ ఏ విషయంలో మనం ఫలించాలి అని దేవుడు ఆశపడుతున్నా అంటే, ఒక భూమిని మనం పండిస్తూ ఉంటే విత్తనం వేసిన తర్వాత ఏమవుతుంది చెప్పండి? పంట వచ్చినప్పుడు విస్తారమైనటువంటి పంట ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దేవుడు పంటను సమృద్ధిగా అనుగ్రహించాడని మనం సంతోషపడుతూ ఉంటాం. పంటతో పాటు పంట ఎలాగున పంట వస్తే సంతోషపడుతూ ఉంటామో, మన పంట బాగా ఫలించిందని సంతోషపడుతూ ఉంటామో, అలాగే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మన కుటుంబాలను కూడా ఫలింపచేయాలని దేవుడు కోరుకుంటూ ఉంటాడు. ఎలాగునా చూడండి, ఆది కాండం తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం. మరియు దేవుడు నోవహును అతని కుమారులను ఆశీర్వదించి ఏం చేయమన్నాడు? ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపండని కింద మాటల్లో ఆ మాటలు వ్రాయబడి ఉంటాయి. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, దేవునికి భూమి మీద లోకం మీద కోపం వచ్చినప్పుడు, మనుషుల యొక్క పాపాలు ఆయన భరించలేనప్పుడు జల ప్రళయము ద్వారా దేవుడు మహా ఉగ్రత కలుగచేసి భూమి మీద ఉన్నటువంటి సమస్త మానవ కోటిని, జంతువులను, పక్షులను, సమస్తాన్ని కూడా సర్వనాశనం చేసి జలప్రలయం ద్వారా భూమిని అంతా కడిగేశాడు ప్రియుల. తర్వాత మిగిలింది ఎవరు? నోవహు, ఆయన ఇంటి వారు మిగిలారు. ఓడలో వారు భద్రం చేయబడ్డారు. తర్వాత భూమి మీద పదకొండు నెలల తర్వాత భూమి ఆరిపోయిన తర్వాత దేవుడు నోవహును ఆయన ఇంటి వారిని బయట తీసుకుని వచ్చి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపండి అనగా పాప శాప సంబంధమైన వారందరినీ హతమార్చాడు. ఇప్పుడు నీతిమంతుడైనటువంటి నోవహు మాత్రమే బ్రతికి ఉన్నాడు. ఆయన, ఆయన కుమారులు, భార్య, కోడళ్ళు బ్రతికి ఉన్నారు. ప్రతి జంతువు, పక్షులు, ఆడ మగ బ్రతికి ఉన్నాయి. వీటితో దేవుడు ఆదామునకు మొదలుకొని నోవహు వరకు కలిగినటువంటి శిక్షనంతా తొలగించి చంపేసి పాపాన్ని కొట్టి నీతిమంతుడైనటువంటి నోవహును బ్రతికించి ఇప్పుడు ఏం చేయమంటున్నాడు? మీరు ఫలించండి అని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం నోవహుతో దేవుడు చేసినటువంటి నిబంధన, ఇక మీదట నరులను నేను పాడు చేయను, నశింప చేయను. ఒకవేళ నరుల మీద నాకేదైనా కోపం వస్తే ఆకాశంలో కనబడుతున్నటువంటి ఈ ఇంద్రధనస్సును బట్టి నేను నీతో నిబంధన చేస్తున్నాను. నా కోపం వచ్చినప్పుడు నీకు చేసినటువంటి నిబంధనను జ్ఞాపకం చేసుకుని ఆ కోపాన్ని చల్లార్చుకొని జలప్రళయం ద్వారా మనుష్యులను నశింప చేయనని మాటిచ్చాను కదా అని జ్ఞాపకం తెచ్చుకొని మనుష్యులను చంపకుండా నా కోపాన్ని, నా ఉగ్రతను చల్లార్చుకుంటానని అలనాడు దేవుడు నోవహుతో నిబంధన చేశాడు. ఆ నిబంధన ప్రకారమే దేవుడు మరలా నోవహుకు మరలా సంతానమిచ్చి భూమిని నింపండని ఆజ్ఞాపించాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో దేవుడు పంటలను ఫలింపచేయాలని ఎలా కోరుకుంటూ ఉన్నాడో, మన కుటుంబాలను సంతానమిచ్చి ఫలింపచేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడో, అలాగే మన ఆత్మీయ జీవితాన్ని కూడా ఫలభరితముగా ఉంచాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకు దేవుడు ఏం చేస్తాడంట చూడండి, యోహాను సువార్త పదహైదవ అధ్యాయం రెండవ వచనం, ఫలింపని ప్రతి తీగను తీసి పారవేతును. తీగతో కానీ, చెట్టుతో కానీ, మొక్కతో కానీ, విత్తనముతో కానీ దేవునికి పని లేదు ప్రియులారా. ఎక్కడైనా ఒక చెట్టును, ఒక విత్తనాన్ని, ఒక గంపను, ఇంకేదైనా దేవుడు చూపించాడంటే మనల్ని సాదృశ్యముగా పెట్టుకొనుటకై మనకు చెప్పడం కోసం దేవుడు ఈ సంగతిని మాట్లాడుతూ ఉంటాడు. అక్కడ అంటూ ఉన్నాడు, ద్రాక్షావళిని నేను, తీగలు మీరు అన్నాడు. నాలో ఫలింపని ప్రతి తీగ రక్షణ పొంది దేవుని బిడ్డలుగా తీర్చబడిన తర్వాత ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించాలన్నదే దేవుని యొక్క సంకల్పమై ఉన్నది. ఒకవేళ మనం ఫలింపకపోతే ఏం చేస్తానంటున్నాడు? ఫలింపని ప్రతి తీగను తీసి పారవేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. కింద ఇంకొక మాట ఏమంటున్నాడు? మీరు బహుగా ఫలించుటకై మీలో పనికి రాని తీగలన్నిటినీ తీసేస్తాడు. ఇంకా మనం బహుగా ఫలించుటకై మనలో పనికిరాని తీగలు, క్రియలు, కార్యాలు, మాటలు, గొడవలు, అల్లరులు, అపవాది యొక్క తొందరలు, గర్వము, అహంకారము, ప్రతి విధమైన లోక సంబంధమైన లోక ఆశలు, ఇటు వాటన్నిటిని కూడా దేవుడు పనికిరాని తీగలతో పోలుస్తూ ఉన్నాడు ప్రియులారా. ఈ తీగలు మనలో ఉంటే మనం బహుగా ఫలించేది ఉండదు. ప్రార్థనలో కానీ, వాక్యంలో కానీ, పరిశుద్ధతలో కానీ, దేవుని మందిరానికి వచ్చే విషయంలో కానీ, దేవుని యొక్క పరిశుద్ధాత్మను పొందుకునే విషయంలో కానీ, దేవుని సేవ కొరకు వాడబడే విషయంలో కానీ, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చే విషయంలో కానీ మనం ఫలించలేం ప్రియులారా. అందుకని మీరు బహుగా ఫలించుటకై మీలో పనికిరాని తీగలన్నీ తీసి పారేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. అవి తీసేస్తేనే మనం బహుగా ఫలిస్తాం. మనం బహుగా ఫలించటం వలన తండ్రి అయినటువంటి దేవునికి మహిమ వస్తూ ఉన్నది ప్రియులారా. ఇంకా ఎంతకాలం బతికినా మనం ప్రార్థన చేసుకుంటున్నాం, బల తీసుకుంటున్నాం, దేవుని మందిరానికి వస్తున్నాను, ఏం పర్వాలేదు, ఈరోజు దేవుడు వస్తే పరలోకం వెళ్ళిపోతాను అన్నట్టుగా మన జీవితాలు ఉండకూడదు ప్రియులారా. మనం బహుగా ఫలించాలని దేవుని యొక్క చిత్తమై ఉన్నది. మనం ఫలించుట కొరకే దేవుడు మనల్ని పట్టుకున్నాడు, అందుకే మనల్ని ఎన్నుకున్నాడు. దేవుని యొక్క చిత్తాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే తప్పకుండా దేవా నన్ను ఫలభరితంగా ఉంచయ్యా, నాకు మాత్రమే కాదు, నా ఇంటికి మాత్రమే కాదు, నా సంఘానికి మాత్రమే కాదు, సమాజానికి దీవెనకరంగా నన్ను మార్చయ్యా, నన్ను ఫలభరితంగా ఉంచయ్యా, నీ పరిశుద్ధ ఆత్మతో నింపయ్యా, నన్ను వాడుకోయ్యా, నా మాట, నా తీరు, నా ప్రార్థన, నా పాట, నేనే క్రియ చేసినా కూడా ఫలభరితముగా ఉంచయ్యా, ఆశీర్వాదకరమైన పాత్రగా నన్ను ఉంచయ్యా అని హృదయపూర్వకంగా మనం దేవుణ్ణి వేడుకుంటే తూచ తప్పకుండా దేవుడు మనల్ని ఫలభరితముగా దేవుడు ఉంచి దీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం మరి ఎక్కువగా మనం ఫలించాలంట. మనం ఏమనుకుంటున్నాం? భోజనం చేస్తే కడుపు నిండిపోయింది, నాకు ఇంకేం పెట్టినా అవసరం లేదు, నాకు చాలు అని చెప్తాం కదా. అయితే ఇహలోకంలో ఏదైనా నువ్వేదైనా పని చేస్తూ ఉంటే నీ శక్తి కొలది నువ్వు పని చేస్తావు, శక్తి లేకపోతే నా వల్ల కాదంటావు. అలాగే ఇంకేదైనా విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం ఇంకేదైనా చేస్తే నీ శక్తి కొలది నువ్వు చేస్తావు, మిగతాది నువ్వు చేయలేనంటావు. అయితే భక్తి విషయంలో అలాగ ఉండకూడదు ప్రియులారు. భక్తి విషయంలో మనం తృప్తి కలిగి ఉండకూడదు. చాలు ఈ ప్రార్థన చాలు, మందిరానికి వచ్చాను కదా చాలు, సాక్ష్యం పలికాను కదా చాలు, అర్పణ ఇచ్చేది కదా చాలు, ఉపవాసం ఒక రోజు ఉన్నాను కదా చాలు అన్నట్టుగా భక్తి జీవితంలో మనం తృప్తి పడడానికి వీల్లేదు ప్రియులారా. అంతకంతకు అంతకంతకు చెట్టు నాటిన తర్వాత అది పెరుగుతూ ఉంటే కొంచెం కొమ్మలు వచ్చేసరికి, కొంచెం పూత పట్టేసరికి, కొంచెం పిందెలు వచ్చేసరికి ఇంకా చాలా అనుకుంటుంది ఆ చెట్టు. ఏమైతే చెప్పండి, ఏమైతా ఉంటుంది? చెట్టు నాటిన తర్వాత అది పెరుగుతూనే పోతుంది, ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలిస్తూనే ఉంటుంది. అలాగున ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాలకు ఆత్మీయంగా ఫలించాలనుకున్న వారు భక్తి జీవితాన్ని బట్టి తృప్తి కలిగి ఉండకూడదు. ఇంకా ప్రార్థనలో ఉండాలి, వాక్యంలో, దేవుని యొక్క సన్నిధిలో, దేవుని మందిరంలో, దేవుని యొక్క సేవలో, సాక్ష్యం పలుకుటలో దేవుని కొరకు త్యాగపూరితమైన భక్తి జీవితాన్ని కలిగి ఉండుటకు ఆశ, ఆరాట, మంట మన హృదయంలో నిత్యము ఉండాలి. దీని విషయంలో మనం సర్దుకోవడానికి వీల్లేదు. అనేకుల ఆత్మల రక్షణార్థమై మనం వాడబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే దేవుని యొక్క సమయం ఆసన్నమైంది గనుక, సమయం కొంచెమే ఉంది గనుక మనం చాలా స్పీడ్గా మనం పొందినటువంటి రక్షణను, దేవుని యొక్క కృపను, దేవుని యొక్క రాజ్యమును విస్తారముగా అనేకులకు పరిచయం చేయుటకై, అనేకులు రక్షణ పొందుటకై, అనేకులు పాపం నుండి విడుదల పొందుటకై, అనేకులు పశ్చాత్తాపడునట్లుగా, అనేకులు అపవాది యొక్క తొందర నుండి విడుదల పొందినట్లుగా చాలా స్పీడ్గా ఒకరిని అగ్నిలో నుండి లాగినట్టుగా మన ప్రయత్నం మనం చేస్తున్నారు. ఫలింపజేసేది ఎవరు? దీవించేది ఎవరు? ఆశీర్వదించేది ఎవరు అని అంటే దేవుడు. మిగతా కార్యాలన్నీ దేవుడు చేసుకుంటాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఫలించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే దేవుడు ఏమన్నాడు? తండ్రి వలె ఫలించండి అని ఆజ్ఞాపించాడు.